హాయ్ అండి, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన వ్లాగ్లో వచ్చేసి ఇంట్లోనే తా కారం ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తానండి. వీటిని దేశవాళీ కాయలని అంటారు. చాలా బాగుంటాయండి. ఇవి చాలా కలర్ఫుల్గా ఉంటాయి, కానీ కారం అయితే తక్కువగా ఉంటాయి. పిల్లలతో ఉన్న వాళ్ళం కదండి మొత్తం అందరం, చాలా మంచిది. వీటిని డెఫినెట్గా యాడ్ చేసుకోవాలి. ఇవి దేశవాళీ కాయలు. ఇవి వచ్చేసి కర్ణాటక కాయలు లేదా వరంగల్ కాయలు అని రకరకాలుగా పిలుస్తారు. పొడుగ్గా ఉంటాయి, చాలా స్పైసీగా ఉంటాయండి. మనం ఎప్పుడైనా కారం ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు రెండు రకాలు మిక్స్ చేసుకుంటే మనకి కారం లెవెల్ అనేది సరిపోతుంది. మరీ ఘాటు వాడినా కడుపులో మంటలు అవి వచ్చేస్తున్నాయి కదండి. సో మనం ఎప్పుడైనా ఇలా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. ఇవి వచ్చేసి కొంచెం కాడ ఉంచేసుకుని మిగతా తొడుమంతా కట్ చేసేసుకోవాలి. ఆ కాడ చివరన ఉన్నది కట్ చేసేసుకోవాలన్నమాట. ఆ ముచ్చుకులోనే మెయిన్ కారం ఉంటుందంట. నాకు నా పక్కన ఉన్న నైబర్స్ అది చెప్పారండి. సో నేను దాని ప్రకారం అయితే చేసేస్తున్నాను. మొత్తం అన్నీ ఇలా కట్ చేసేసుకుని పైన ఎండలో ఒక డే అంతా కూడా ఫుల్గా ఎండబెట్టేసాను. అవన్నీ కూడా చాలా క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఎండబెట్టేసుకున్నాను. దానిలోకి ఒక కేజీన్నర కారం, మసాలా కారం అండి, ఒక హాఫ్ కేజీ పచ్చికారం ఉంచేసుకున్నాను పచ్చళ్ళకి. ఒక కేజీన్నరకి నాకు ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ధనియాలు అయితే పడతాయి అని చెప్పేసి షాపు వాళ్ళే ఇచ్చేశారు. ఇంటి దగ్గర కూడా కనుక్కుంటే సేమ్ అలాగే చెప్పారండి ఎగ్జాక్ట్గా. ఇక్కడ జీలకర్ర వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్, మెంతులు వచ్చేసరికి ఫిఫ్టీ గ్రామ్స్ పడతాయి అన్నారు. ఇందులోనే మనం ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకుని ఆరబెట్టేసుకున్నాను నేను. తర్వాత ఇవి వచ్చేసి వామటాయిలు అండి. వీటిల్లో చాలా ఇసుక ఉంటుంది. ఇలా మనం ముందుగానే జల్లెడ పట్టేసుకుని వీటిని కూడా అలానే షాలో ఫ్రై చేసేసుకోవాలి. వామటాయిలు వచ్చేసి చాలా అంటే చాలా కమ్మగా, కారం కూడా ఎక్కువ రోజులు స్టోర్ అవుతుందంట, పాడవదంట, చాలా బాగుంటాయి. ఇవి వేపేటప్పుడే చాలా కమ్మగా వచ్చేసిందండి స్మెల్ అయితేని. కారం అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. డెఫినెట్గా వీటిని యాడ్ చేసుకోండి. చాలా చోట్ల దొరకవు అన్నట్టుగా విన్నాను. మాకైతే ఇక్కడ అవైలబుల్గానే ఉన్నాయండి. వీటిని ఇలా కారంలోనే కాకుండా మనం చారు పెట్టుకుంటే పప్పు చారు తాలింపుల్లోకి, చారు తాలింపుల్లోకి కూడా వేసుకోవచ్చంట. చాలా బాగుంటాయంట, కమ్మగా ఉంటుందంట. డెఫినెట్గా మీకు దొరికితే స్కిప్ చేయకండి, ఇవైతే యాడ్ చేసుకోండి. వీటిని కూడా ఫ్రై చేసేసిన తర్వాత మొత్తం అన్ని ప్లేట్లలో వేసేసుకుని కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకున్నాను. ఇలా కారం ప్రిపేర్ చేసుకుని తినడం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మాకైతే గ్యాస్ట్రిక్స్ అవి లేవండి, కడుపులో మంటలు అలా లేవు, చాలా బాగుంది. ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి నేను ఇదే ఫాలో అవుతున్నానండి, చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ కారం ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొత్తం అన్నీ ఇలా ఫ్రై అయిపోయినాయి కదండి, ఒక ప్లేట్లో వేసి చల్లారబెట్టేసుకున్నాను. ఇక్కడ పచ్చి కారానికి ఒక హాఫ్ కేజీకి ఆడిస్తానని చెప్పాను కదండి. దానికోసం వెడల్పాటి కాయలు అలానే సన్నాలు కర్ణాటక కాయలు రెండు మిక్స్ అయ్యేలాగా తీసుకుంటున్నాను ఒక హాఫ్ కేజీకి.
వేటికి వాటికి కవరు ఇలా వేసేసుకుని తీసుకువెళ్తే మర్ర పట్టించేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ లేకుండా బాగుంటుందండి, వెంటనే అయిపోతుంది. ఇలా వెడల్పాటి కాయలు ఎక్కువ వెళ్ళేటట్టు పచ్చళ్ళకి తీసుకుంటున్నాను. మనం పచ్చళ్ళు కొంచెం కారం అది ఎక్కువ వేస్తూ ఉంటాం కదా, మనకి ఏ ఇబ్బంది లేకుండా ఇలా కొంచెం కారం తక్కువగా ఉండే మిరపకాయలు అలానే కర్ణాటక కాయలు మిక్స్ చేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుందండి క్వాంటిటీ. ఇలా హాఫ్ కేజీకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఇలా మిగిలిన వన్ అండ్ హాఫ్ కేజీ మిరపకాయల్ని కూడా సెపరేట్గా ఇలా కవర్లో అయితే వేసేసుకుంటున్నాను మొత్తం అన్నీ కూడా. ఈ కారం అయితే చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. కర్రీ చూడంగానే కలర్ని బట్టి కూడా కొంచెం ఇంప్రెషన్ వస్తుంది కదా, కలర్ఫుల్గా ఉంటుంది. అలానే స్పైసీగా కూడా ఉండదండి, నార్మల్గా ఉంటుంది. మనకి పిల్లలకి కూడా ఇబ్బంది లేకుండా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు అందరూ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మొత్తం అన్నీ కూడా కవర్లో వేసేస్తున్నాను. చూపిస్తున్న విధంగా రెడీ చేసుకుని మీరు ప్రిపేర్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ మా పెద్ద పాప హెల్ప్ చేస్తుందండి. కారం కదా, చాలా సేఫ్గా చూసుకోండి. గమ్ముని ముట్టేసుకుంటే పిల్లలకి మండిపోతుంది. చాలా అంటే చాలా కేరింగ్గా చేసుకోవాలి ఇవన్నీ కూడా. మా పిల్లల్ని వద్దమ్మా అంటుంటే వచ్చేస్తున్నారు. అదొక్కటే ఇబ్బంది అండి దీనికి ప్రిపరేషన్లో కొంచెం పిల్లల్ని దగ్గర రాకుండా చూసుకుంటూ ఉండాలి. మొత్తం అన్నీ ఇలా వేసేసిన తర్వాత మనం ఇక్కడ ముందుగా వేపు ఉంచుకున్నాం కదండి ధనియాలు, క్రిస్పీ క్రిస్పీగా అయిపోతాయి. సో వెంటనే మనం ఈ ఎండుమిర్చితో పాటు వేసేసి ధనియాలు, జీలకర్ర, అలానే వాముటాయిలు, మెంతులు ఇవన్నీ కూడా వేసేస్తున్నాను మసాలా కారంలో. దీన్ని ప్రత్యేకంగా కూర కారానికి యూజ్ చేసుకోవాలి. ఇవి పచ్చళ్ళకి అయితే పనిచేయదండి. పచ్చళ్ళకి ఇలా విడిగా హాఫ్ కేజీ బరకగా ఆడించేసాను, మిల్లు పట్టించేసాను. ఇలా కొంచెం బరకగా పట్టి పట్టుకుంటే బాగుంటుందంట. సో అయితే బరకగానే పట్టించండి అని చెప్పాను. ఇది వచ్చేసి కూరకారం ఫైన్ పౌడర్ లాగా అయితే ఆడేశారు. చాలా బాగుంది కదండి, చాలా కలర్ఫుల్గా ఉంది. కర్రీస్ వండినప్పుడు కూడా మీకు పిక్స్ పెడతాను, చూడండి ఎంత బాగుందో, చాలా కలర్ఫుల్గా ఉంది. అలానే మనం బయట నుంచి తీసుకొచ్చిన కారం అయితే ఏ ఫుడ్ కలర్స్ ఎలా యూజ్ చేస్తున్నారో ఏం తెలియట్లేదు కదండి. ఇలా మన చేతులతో మన ఇంట్లోనే ఇలా కారం ప్రిపేర్ చేసుకుంటే హెల్తీగా ఉండొచ్చు, అలానే కాన్ఫిడెంట్గా కూడా ఉండొచ్చు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.